స్వయం ఉపాధితో బతుకుతున్నటువంటి పేద ప్రజానీకం బతుకులు గాని వారి నిజవేతనాలు పడిపోతున్నాయి. ఈ కారణాల వల్లనే సరుకులను కొనుగోలు చేయగలిగే స్థితిలో లేరు. అందువల్ల అటు పారిశ్రామిక అభివృద్ధి కానీ వ్యవసాయ అభివృద్ధి కానీ కుంటుపడుతున్నాయి అని చెప్పింది. సహజంగానే బడ్జెట్ ఈ సమస్యలను పరిష్కరించేదిగా ఉంటది అని ఎవరైనా ఊహిస్తాం. ఉపాధి అవకాశాలు పెంచేదిగా ఉంటుందని, అట్లానే తయారీ రంగం అభివృద్ధి కోసం ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతుందని, వ్యవసాయానికి ఎరువుల సబ్సిడీలకు ఎక్కువ నిధులు కేటాయిస్తారని ఆశిస్తాం. విద్య, వైద్యం తదితర రంగాల మీద ప్రభుత్వం పెద్ద ఎత్తున ఖర్చు పెడుతుందని ఆశిస్తాం. ప్రధానమంత్రి కూడా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత చెప్పిన మాట ఏమిటి? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్పారు బడ్జెట్ పెట్టగానే, ఇది ప్రజల జేబులు నింపే బడ్జెట్ అన్నాడు. ప్రజల జేబులు నింపే బడ్జెట్ అని ఎందుకన్నాడు అని అంటే, సరుకులు కొనుగోలు చేయలేకపోతున్నారు కదా జనం, కాబట్టి ఈ బడ్జెట్ ప్రజల జేబులు నింపే బడ్జెట్ అన్నాడు. కానీ జరిగిందేమిటి? పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు, ఫామ్ హౌస్ యజమానులకు ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చినటువంటి రాయితీ 7 లక్షల కోట్లు. 7 లక్షల కోట్ల రాయితీ ఇచ్చినటువంటి బడ్జెట్ నువ్వు బడా పారిశ్రామికవేత్తల జేబులు నింపే బడ్జెట్ ఇది, లేకపోతే ప్రజల జేబులు నింపే బడ్జెట్? మోడీ సమాధానం చెప్పాలి ఇప్పుడు. అంతేకాదు, అది ఒక సంవత్సరం ఇప్పుడు పెట్టిన బడ్జెటే కాదు, గత 10 సంవత్సరాల కాలంలో కూడా నువ్వు చేసిన పనేంది? దేశంలో రైతులు 9.5 కోట్ల మంది రైతులకు నువ్వు సుమారు 13.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చినావు. ఈ 9.5 కోట్లలో 8 కోట్ల 80 లక్షల మంది సన్న చిన్నకారు రైతులు, ఆ పైన 70 లక్షల రైతులకు మాత్రమే నువ్వు ఎక్కువ భాగం అప్పిచ్చి ఉంటావు. ఆ సన్న చిన్నకారు రైతులకు ఇచ్చినటువంటి అప్పులు సుమారు 7-8 లక్షల కోట్లకు మించి ఉండవు. ఒక్కసారి 7-8 లక్షల కోట్లు రద్దు చేస్తే రైతులు ఆనందంగా వ్యవసాయం ముందుకు తీసుకుపోవడానికి అవకాశం ఉంటది. ఎగిరి గంతేసిన వాళ్ళు బడా పారిశ్రామికవేత్తల సంఘాలు, Confederation of Indian Industries, FICCI, ఇట్లాంటి బడా పారిశ్రామికవేత్తల సంఘాలు, వాణిజ్యవేత్తల సంఘాలు ఇది బ్రహ్మాండమైన బడ్జెట్ అని చెప్పిండ్రు, సాహసోపేతమైన బడ్జెట్ అని చెప్పిండ్రు. ఎందుకు సాహసోపేతమైన బడ్జెట్?
ఉందో చెప్పాలి, దాన్ని మార్చుకోమని చెప్పాలి. పార్లమెంట్లో చివరి బడ్జెట్ ఆమోదం పొందే నాటికి తగిన సవరణలు చేయాలనేది ఈ సదస్సు డిమాండ్ చేయాలి. దాంతోపాటు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేయాలి, నువ్వు పెట్టబోయే బడ్జెట్లో ఈ ప్రజలకు సంబంధించి ఏమేమి వాగ్దానాలు చేశావో ఇక్కడ ఉన్న నాయకులందరూ చెప్తారు. ఒక్కొక్క రంగం గురించి వ్యవసాయ కార్మికులకు ఏం చెప్పాడు, రైతులకు ఏం చెప్పాడు, లేదు వృత్తిదారులకు ఏం చెప్పాడు, దళితులకు గిరిజనులకు ఏం చెప్పాడు, మహిళలకు ఏం చెప్పాడు, విద్యార్థులు యువకులకు ఏం చెప్పారు, రకరకాల డిక్లరేషన్లు ఇచ్చారు రాష్ట్రంలో. ఈ డిక్లరేషన్లు అమలు జరగాలంటే మాటలతో అమలు జరగవు, మైకుల్లో ఉపన్యాసాలతో అమలు జరగవు. రేపు బడ్జెట్లో డబ్బులు కేటాయించాలి, ఆ కేటాయించిన డబ్బులు ఖర్చు పెట్టాలి. నువ్వు ఆ కేటాయింపులు జరపండి అని చెప్పడానికి ఎంతెంత కేటాయించాలో మన వాళ్ళంతా లెక్కలు తయారు చేశారు ఒక్కో రంగం నుంచి. అవన్నీ మీకు చెప్తారు. ఇవన్నీ మీకు చెప్పడం మీకు అర్థం కావడం కోసం మాత్రమే కాదు, ఇక్కడ అన్ని జిల్లాల నుంచి హాజరయ్యారు. దాదాపు ఇటీవల కాలంలో ఎన్నడూ జరగనంత పెద్ద ఎత్తున ధర్నా జరుగుతోంది. ఇది చాలా సంతోషం. కానీ ఈ ధర్నా చాలా గొప్పగా జరిపారు ప్రజా సంఘాలు వాళ్ళని సంతోషించడానికి కాదు. ఇక్కడ మనమందరం పోగైంది ఇక్కడ జరిగే ప్రతి మాట, ప్రతి తీర్మానాన్ని, ప్రతి విషయాన్ని మళ్ళీ గ్రామాల్లోకి వెళ్ళి చెప్పాలి, పట్టణాల్లో చెప్పాలి, జిల్లాల్లో, మండలాల్లో, డివిజన్లలో సభలు నిర్వహించాలి. మొత్తం ప్రజల్లోకి విస్తృతంగా ఈ భావజాలాన్ని తీసుకుపోవాలి. ప్రజల యొక్క ఆలోచన ఒక భౌతిక శక్తిగా తయారు చేయాలి. ఈ బడ్జెట్లో తప్పుడు విధానాలు అమలు జరిపి ఎవడైనా సరే బొడ్లో చేయేసి నెలేసి వాటిని మార్చుకునే విధంగా మనం పోరాటాలు చేసే విధంగా ఈ రకమైనటువంటి ఉద్యమం నడవాలి.
సమ్మెలు చేస్తూ ఉన్నారు. మేము కూడా పని చేసుకుంటున్నాం. ఒక 26,000 రూపాయలు నెలకి ఇవ్వాలని. మాకు కూడా కుటుంబం ఉంది కదా, మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలు చదవాలి కదా, అనారోగ్యం అయితే వైద్యం ఉండాలి కదా, ఉండడానికి ఇల్లు ఉండాలి కదా, ఇల్లు లేకపోతే కిరాయి అయినా ఇవ్వాలి కదా. 26,000 నెలకు కూడా ఉండకూడదా మనకి ఈ దేశంలో? అందుకోసం సమ్మెలు చేయాలా? అందుకోసం పోరాటాలు నిర్వహించాలా? కోట్లాది మంది పేద ప్రజలు, కార్మిక వర్గం ఇలాంటి సమ్మెలు చేస్తుంటే ఆ కార్మికుల సంక్షేమానికి కానీ, ఆ కార్మికుల ప్రయోజనాల కోసం కానీ, ఆ కార్మికుల వేతనాలు పెంచడం కోసం కానీ ఎలాంటి ప్రతిపాదనలు లేకుండా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టేటటువంటి ధైర్యం ఈ మోడీ చేశాడంటే ఈ కార్మిక వర్గం యొక్క శక్తిని ఎంతో కూడా చూపించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి తిరుగుబాట్ల కోసం మనం సన్నద్ధం కావాల్సి ఉంటుంది.
ఈ దేశం ఆర్థిక స్వావలంబనతో ఉండాలి. ఈ దేశంలో పేదరికం పోవాలంటే ఈ దేశంలో పేదరికాన్ని రూపుమాపేటువంటి ఆర్థిక వెసులుబాటు రావాలి. ఇవి రావాలంటే సంపద సృష్టించాలి. ఈరోజు సంపద సృష్టికర్తలు కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, శ్రామిక ప్రజలు.
సంపద సృష్టికర్తలైనటువంటి ఈ వర్గాలకి అన్యాయం చేస్తూ సంపదనంతా కూడా కొద్ది మంది కార్పొరేట్ శక్తులకి దోచిపెడుతున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం మీద సమర శంఖారావం పూరించడం కోసం ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు కదిలాయి, పోరాటానికి శ్రీకారం చుట్టాయి. అందుకు కార్మికులు, రైతులు, ప్రజలందరూ కూడా ఈ ఉద్యమంలోకి కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన భారతదేశ జనాభా 145 కోట్ల మంది ఉన్నారు. 145 కోట్ల మంది జనాభాలో కార్మిక వర్గం 58,000 కోట్ల 5 రూపాయలు పారిశ్రామిక రంగానికి కేటాయించినటువంటి డబ్బుల్ని ఈరోజు కార్మికులకు పెంచితే 109 రూపాయలు వస్తాయి. ఈ 109 రూపాయలతోని కార్మికుల్ని ఏమి ఉద్ధరిస్తారు, పారిశ్రామిక రంగాన్ని ఏమి అభివృద్ధి చేస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. వచ్చే ఆదాయాలకి బడ్జెట్ ప్రతిపాదనకి మధ్యలో వ్యత్యాసం ఉంది, లోటు ఉంది. ఈ లోటుని పూడ్చుకోవడం కోసం ఈరోజు ప్రభుత్వం ఈరోజు వాళ్ళకి ఈజీగా కనపడేటువంటి మార్గం, వాళ్ళు అనుసరిస్తున్నటువంటి మార్గం, ఇప్పటికే ప్రవేశపెట్టినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ లేకపోతే కార్మిక వర్గానికి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల మీద కోత విధిస్తున్నారు. సంక్షేమ పథకాలకి ఇచ్చినటువంటి కేటాయింపులే తక్కువ, అవి ఖర్చు పెట్టకుండా దాంట్లో కోత విధించడం ఇంతకంటే దుర్మార్గమైనటువంటి మరి చర్యలు ఇంకోటి లేదు. అది రెండో మార్గం, పన్నులు పెంచి ఆదాయాలు సమకూర్చుకోవాలని చూస్తున్నారు. పన్నులు పెంచి ఆదాయాలు సమకూర్చుకుంటారట. ఈ రెండు సాధ్యం కానప్పుడు మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేస్తామని చెప్తున్నారు, ప్రైవేటీకరణ చేస్తామని చెప్తున్నారు. ఈ బడ్జెట్ లో, మన పెట్టినటువంటి బడ్జెట్ లో మన ఇన్సూరెన్స్ రంగాన్ని 100కి 100% ఎఫ్డిఎల్ తీసుకొచ్చేటువంటి పద్ధతుల్లో మార్చారు. నువ్వు ఈ బడ్జెట్ లోనే లోటుని పూడ్చుకోవడానికి 47,000 కోట్ల రూపాయలు సమకూర్చుకోవడానికి మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని నేషనల్ మానిటైజేషన్ అనేటువంటి పథకం ద్వారా వాటిని అమ్మేసేసి వాటిని తాకట్టు పెట్టి ఈరోజు ఈ బడ్జెట్ పూడ్చుకోవాలి, మేము పబ్బం కట్టుకుంటామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అని ఎగిరి గంతేసిన వాళ్ళు బడా పారిశ్రామికవేత్తల సంఘాలు, Confederation of Indian Industries, FICCI, ఇట్లాంటి బడా పారిశ్రామికవేత్తల సంఘాలు, వాణిజ్యవేత్తల సంఘాలు ఇది బ్రహ్మాండమైన బడ్జెట్ అని చెప్పిండ్రు, సాహసోపేతమైన బడ్జెట్ అని చెప్పిండ్రు. ఎందుకు సాహసోపేతమైన బడ్జెట్?